అందరికీ నమస్తే అండి. ప్రాణమా భక్త? భక్తులు తేల్చుకోవాలి ఈ అంశం. ప్రాణం కావాలా, భక్తి కావాలా? భక్తులే తేల్చుకోవాలి. ప్రచారం కావాలా లేదా భక్తుల ప్రాణాలు కావాలా? భజనలు కావాలా, నిజమైన భక్తుల సంరక్షణ కావాలా? అతి ప్రచారం కావాలా, సాధారణంగా ఎవరి పని వాళ్ళు చేసుకోవాలా? మాటలు కావాలా, చేతలు కావాలా అనేది ప్రభుత్వం తేల్చుకోవాలి. ఇక్కడ రెండు వైపులు కూడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మూడు నెలల కిందట, మూడు నాలుగు నెలల కిందట తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాట్లలో భాగంగా ముందు రోజు క్యూ లైన్లలో పార్కులో అప్పటి వరకు వేలాది మందిని కుక్కేసి ఒకేసారి గేటు తీయడంతో వాళ్ళందరూ రావడంతో ఎనిమిది మంది మరణించారు. దాని మీద ఇప్పటికీ విచారణ జరుగుతోంది. ఆ నిజమైన కారణం ఏమిటి అనేది ఇంకా వెల్లడవల. కొంతమంది పోలీసుల మీద చర్యలు తీసుకొని చేతులు దులుపుకున్నారంతే, జనం కూడా మర్చిపోయి ఉంటారు. సో ఈరోజు మళ్ళీ సింహాచలం అప్పన్నస్వామి చందనోత్సవం సందర్భంగా కొత్తగా గోడ కట్టారు. అర్ధరాత్రి వేళ ఈదురుగాలులతో భారీ వర్షం కురిసింది, గోడ కూలింది. అక్కడ తొక్కిసలాట జరిగి ఎనిమిది మంది మరణించారు. ఎంత దారుణం అండి, ఎంత విలువైనదండి ప్రాణాలు, ఎంత విలువైన ప్రాణాలండి. అక్కడ చనిపోయిన వాళ్ళ వివరాలు తెలుస్తుంటే పాపం తరుక్కుపోతుంది గుండె. స్వామి దర్శనానికి వెళ్ళి, నిజరూప దర్శనానికి వెళ్ళి ఇలా ప్రాణాలు కోల్పోవడం అంటే, అంటే దేవుణ్ణి చూడడానికి వెళ్తే ప్రాణాలు తీసేస్తారా? ఈ ప్రభుత్వానికి ఇంకేం లేదా? కేవలం నేను నొక్కిన మరీ చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంటే అధికారులు యాక్ట్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ అతి ప్రచారం ఎక్కువగా జరుగుద్ది. గోదావరి పుష్కరాలు కావచ్చు, తిరుమల ఉత్సవాలు కావచ్చు, ఇది కావచ్చు, దేవుడికి సంబంధించిన ఏ కార్యక్రమాలైనా సరే విపరీతమైన భజన చేస్తారు, విపరీతమైన ప్రచారం చేస్తారు, అతి ప్రచారం. చంద్రబాబు నాయుడు అంటే సీఎం గారి ప్రసన్నం కోసమో, లేదా ఇంకెవరో పెద్దల దృష్టిలో పడ్డానికో, లేదంటే మీడియాలో వార్తలు వేయించుకోవడానికో, మరి ఏం కారణమో తెలియదు కానీ ఆ ఏర్పాట్లు చేసాం, ఈ ఏర్పాట్లు చేసాం, అది చేసాం, ఇది చేసాం అని చెప్పి నానా హంగామా చేస్తారు. తీరా చూస్తే చేతలు ఉండవు, ఒత్తుత్తి మాటలే. నిజంగా చేతలు ఉండవు. నిజంగా చేతలు ఉంటే తిరుమలలో ఎందుకు అలా జరుగుద్ది, ఈరోజు ఎందుకు అలా జరుగుద్ది? ఏ అక్కడ గోడ పచ్చిగా ఉందని తెలీదా? ఇందాక కూడా నేను ఒక వీడియోలో చెప్పాను, ఏమంటే మన ఇంట్లో ఒక గోడ కూలిపోతే మనకు ముందే తెలుస్తుందా లేదా? కూలే అవకాశం ఉందే అని మనం పసిగడతామా లేదా? అది పచ్చిగా ఉన్నా లేదా ఆల్రెడీ కట్టి ఎన్నో ఏళ్ళు శిథిలమైపోయినా, అరే వర్షం పడితే ఇది కూలిపోద్దిరా బాబు, దీన్ని మార్చేయాలని మనం అనుకుంటామా లేదా? ఆ మాత్రం ఇంగితం మనకు ఉండదా? మరి లక్షలాది మంది భక్తులు వస్తారు, అక్కడ గోడ ఉంది, అది కూలితే ప్రమాదం, ఏ రాత్రి ఏం జరుగుద్దో తెలీదు అనే కామన్ సెన్స్ ఉండక్కర్లేదా? దీని మీద విచారణ, ఇమీడియట్గా అక్కడ ఉన్న అధికారులను పంపించేయాలి పక్కన ఎక్కడైనా. ఇమీడియట్గా తక్షణమే చర్యలు తీసుకోవాలి, తక్షణమే సస్పెండ్ చేసి పడేయాలి. కానీ విచారణ, త్రిసభ్య కమిటీతో విచారణ, డెబ్బై రెండు గంటల్లో నివేదిక, భక్తులకు పరిహారం, చనిపోయిన వాళ్ళకు పరిహారం, అంతే. చేతులు దులిపేసుకో. మూడు రోజుల తర్వాత సగం మంది మర్చిపోతారు, వారం రోజుల తర్వాత సెవెంటీ పర్సెంట్ మంది మర్చిపోతారు, పది రోజుల తర్వాత నైంటీ పర్సెంట్ మంది మర్చిపోతారు, పదిహేను రోజుల తర్వాత అందరూ మర్చిపోతారు. అదేగా జరిగేది. ఏ ఘటన జరిగినా అదే జరిగేది రాష్ట్రంలో. సో ఇక్కడ భక్తులు కూడా ఆలోచించాలన్నమాట. ఇటువంటి కార్యక్రమాలకు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని వెళ్ళాల్సి వస్తుంది, గతంలో ఎప్పుడూ లేదు. సో అది అంటే విపరీతమైన భక్తి పెరిగిపోయి, భక్తి ఎప్పుడు పెరుగుద్ది? భయ నిజంగా నిజమైన భక్తులు ఎంతమంది అండి? ఒక్క ఏ మాట మాట భయం ఉంటుంది. భయమే భక్తి రూపంలో, అయ్యో నేను ఇన్ని తప్పులు చేశాను కాబట్టి నా తప్పులన్నీ మన్నించు స్వామి అని చెప్పి దేవుడి దగ్గరికి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. నిజంగా భక్తి మనస వాచ కర్మన దేవుడి మీద అత్యంత భక్తి శ్రద్ధలతో వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. అరే అందరూ వెళ్తున్నారు, మా వాళ్ళు పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు వెళ్తున్నారు, మనం కూడా వెళ్దామని వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలా రకరకాల కోణాల్లో వెళ్ళే భక్తులు ఉంటారు. సరే, వెళ్ళే భక్తులు మనం తప్పు పట్టడం మన ఉద్దేశం కాదు ఇక్కడ. కానీ నిజరూప దర్శనం చూడాలి అని వెళ్ళడం, సో దానికి అధికారులు ఏర్పాట్లలో విఫలం అవ్వడం, ఈ ఘటన జరగడం ఖచ్చితంగా దురదృష్టకరమే. కానీ నేనైతే మాత్రం కోట అంటే చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు అధికారులు పని చేయకుండా ఓవర్ యాక్షన్ చేస్తారు అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు జిల్లా అధికారులు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంటుందంటే పేపర్ మీద ఎక్కువగా డిపెండ్ అవుతారు, మాటల మీద ఎక్కువ డిపెండ్ అవుతారు, యాక్షన్స్ ఉండవు, ఓన్లీ డైలాగులు, యాక్షన్స్ ఉండవు, ఆ చేతలు ఉండవు, మాటలు మాటలు ప్రచారం, పబ్లిసిటీ. అక్కడ వంద చేస్తే పది చేస్తే వంద చేసామని చెప్పుకోవడం, పది చెయ్య చెయ్యగలం అనుకుంటే వంద చేస్తాం అని డబ్బా కొట్టుకోవడం, ఇవన్నీ ఎక్కువ. సో ఆయన్ని చూసి అధికారులు కూడా అలాగే తయారయ్యారు. అందుకే ఇవన్నీ మా మాటలు తగ్గించేసి చేతల్లో ఉంటే కదా పని అయ్యేది. సో చేతల్లో అయితే లేదనమాట. అందుకే ఈ ఫెయిల్యూర్స్ అన్నీ వరుసగా జరుగుతున్నాయి. Thank you.